యోసేపు ఏడు చోటు వెతికాడు గుండె మీద చేపెట్టుకొని చెప్పు అన్నయ్య తమ్ముడు బిడ్డా నువ్వే చోటు వెతుకుంటున్నావు స్టేజ్ మీద నాయకత్వంలోనా కమిటీల్లోనా పైకి చెప్పొద్దు కానీ యథార్థంగా గుండెల్లో ఫీల్ అవ్వు నీ అంతరంగం ఎప్పుడు ఏ ఆట పడుతుంటుంది నా జనులు నశించిన వారి నిమిత్తము అంగలా నా తల జలమయముగాను నా కన్నులు కన్నీటి ఊటగాను ఉండు కాకని ఇ కోరుకుంటున్నాడండి ఎవడైనా జీవితంలో తుక్క ఉండకూడదు కన్నీరు ఉండకూడదు అని కోరుకుంటాడు కానీ దేవుడి ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోనా అంటే మా జన్లందరూ నశించిపోతున్నారు వాళ్ళ కోసం బాగా కన్నీరు గడిచి ప్రార్థన చేసేలాగా నా తల జలమయముగా మార్చేయి నా కన్నులు కన్నీటి ఊటలుగా మార్చాయి ఎవరైనా అడుగుతారండీ దేవుణ్ణి బాగా ఏడ్చే ఒక వరమా అండి ఏప్పుడు ఏడ్చేలాగా నన్ను చూడు బాబు లేని అంటాడా బొమ్మ మీద ఏడుపు లేకుండా చేయి బాబు అంట ఎప్పుడు నా బతుకంత కన్నీరే దుఃఖమే నాయన తీసేయి బాబు అంటాడు ఎవడైనా యోసేపు పల్లకిల్లో సింహాసనాల్లో కాదు ఏడు చుట్టకు చోటు వెతుకుతున్నాడు తనకేం కరువు వచ్చిందా మహారాజులాగా వెలిగిపోతున్నాడు ప్రపంచానికి అన్నం పెడుతున్నాడు ఏడ్చుదకు చోటు వెతుకుతున్నాడు ఎక్కడ కాస్త సమయం దొరికితే ఎక్కడ చిన్న గ్యాప్ దొరికితే వెళ్ళి గబగబా గదిలోకి వెళ్ళి మోకరించి ప్రార్థన చేద్దామని మనసు